నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వెల్త్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నేను మొన్న మూడో తారీఖు నాడు ఢిల్లీ పోయేటప్పుడు పెద్దపల్లి రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కినాక ఒక వీడియో చేసిన. ఆ వీడియో చూసి ఈ అన్నయ్య నా సబ్స్క్రైబరే, రమేష్ అన్న, అన్న పేరు, తుంగూరు గ్రామం, బీర్పూర్ మండలం, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఇప్పుడు జగిత్యాల జిల్లాలో వస్తుంది. ఈ అన్నయ్య ఒక టెన్ థౌసండ్ రూపీస్ పంపించి, అన్న నాకు మూడు లక్షలల్లా ఒక బండి, డీజిల్ బండి వెతుకు అంటే, నేను ఢిల్లీలో ఈ అన్నయ్యకు మూడు నుంచి నాలుగు మధ్యలో చాలా బండ్లు పంపించిన. కానీ అన్నయ్య అన్న మూడు లక్షల వరకే చూడు, అంతకు మించి మనం పెట్టుకోలేము, మళ్ళీ ఇక్కడ కాయిదాలకు నలభై యాభై వేలు ఖర్చు అయితే కానీ ఆ ఉద్దేశంలో మాట్లాడితే సరే అని చెప్పిన. అన్నయ్య కొన్ని వెహికల్స్ ఫొటోస్ పంపించిన, అన్నయ్య చూసుకున్నాడు. ఈ బండి నాకు నచ్చింది, అన్నయ్యకి నచ్చింది. నేను అన్నయ్యని అడిగితే, అన్న నాకు బండి మీద పెద్ద నాలెడ్జ్ లేదు, మీకు ఏ బండి బెస్ట్ అనిపిస్తుందో ఆ బండి తీసుకురారన్నాడు. అన్న బండి ఎట్లుంది? దగ్గరికి రారా కొంచెం, ఆయన మెల్లగా చెప్పుకోండి. మీ పూర్తి పేరు చెప్పండి.
నా పేరు ఆడే రమేష్, తుంగూర్. అన్నకు చెప్పినా ఇట్లా చెప్పంగానే తన నా బడ్జెట్లో బండి ఇవ్వడం నాకు చాలా సంతోషం. బండి కూడా నెంబర్ ఎక్కున్నది.
Phone number
Double nine four nine one double four nine eight two.
double nine four nine one double four nine eight two అన్నది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఈ బండి రెండు లక్షల డెబ్బై ఐదు వేలకు ఢిల్లీలో ఇప్పించిన. Grand i ten sports variant, push button start వస్తుంది. ఈరోజు బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చేస్తున్నా, బండికి సంబంధించిన ఒరిజినల్ ఆర్సీ ఇచ్చేస్తున్నా, బండికి సంబంధించిన ఇన్సూరెన్స్, పొల్యూషన్ అండ్ ఓనర్ పెట్టిన సంతకాలు ప్లస్ ఓనర్ ఐడీస్ ఇవన్నీ ఇచ్చేసిన. కేవలం అన్నయ్యకు నేను ఎన్ఓసి ఇన్వాయిస్ మాత్రమే ఇవ్వాలి. అన్నయ్యకు ఆల్రెడీ ఓటీపీ కూడా వచ్చింది, ఓటీపీ కూడా వచ్చింది సార్. ఎన్ఓసి ఇష్యూ అయిపోయింది. నేను మళ్ళీ ఎయిటీన్త్ కానీ నైన్టీన్త్ కానీ వెళ్తా, అప్పుడు నెక్స్ట్ ట్రిప్లో ఈ అన్నయ్య పేపర్లు కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తా. మేము ఏ బండి కొన్నా బై రోడే తీసుకొస్తాం సార్. ఇప్పుడు ఇది తుంగూరు గ్రామం, మాకు ఇట్లా షార్ట్ కట్ వస్తుంది. ఆదిలాబాద్ దగ్గర దిగుతాం, ఆదిలాబాద్ దాటిన తర్వాత దిగితే ఉట్నూరు, ఉట్నూరు నుంచి కలమడుగు, కలమడుగు కమ్మునూరు బ్రిడ్జ్, గోదావరి బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ దాటంగానే మాకు ఇక్కడ జగిత్యాల షార్ట్ కట్ అవుతుంది. రెగ్యులర్గా ఇదే రూట్లో పోతాం. మనకి బంధువులు కూడా ఉన్నారు వీళ్ళ ఇంటి పక్క పోననే. అయితే ఇదే రూట్లో పోతాం. వీళ్ళ ఇల్లు కూడా ఇదని నాకు తెలియదు ఇక్కడికి వచ్చాక. ఈ అన్నయ్య మనకు మొత్తం అమౌంట్ అంతా ఆన్లైన్ చేసాడు సార్. మేము ఈయన దగ్గర కేవలం కమిషన్, డీజిల్, టోల్గేట్ పైసలు మాత్రమే తీసుకున్నాం. మిగతా బ్యాలెన్స్ అంతా ఎవరి దగ్గర అయితే బండి కొన్నాం వాళ్ళకి ఇచ్చిండు. బై రోడ్ బండి తీసుకొచ్చి ఇప్పుడు ఇతనికి అప్ప చెప్పినా, మేము ఏ బండి కొన్నా కంటైనర్లు వేయం. ప్రతి బండి బై రోడే వస్తుంది. ఒకటి కొనని పది కొనని మేము కంటైనర్లు వేయం. ఎందుకంటే ఇప్పుడు ఈ బండి నేను పదిహేను వందలు నడుపుకొచ్చిన, దీన్ని మళ్ళీ జీవితకాలంలో ఈయన పదిహేను వందలు ఆగకుండా ఓడు. ఏమన్నా పోతే హైదరాబాదో కరీంనగరో ఇంతకు మించి తిరిగేది కాదు. లోకల్ లోకల్ తిరగడానికి ఒక కారు కొనుక్కుందామని చాలా రోజుల నుంచి అనుకుంటుండు. మొత్తానికి ఈరోజు ఆయనకు నేను ఒక మంచి వెహికల్ తీసుకొచ్చి ఇచ్చిన. అన్న హ్యాపీగా ఉన్నాడు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. మీకు కూడా వాళ్ళకైనా వెహికల్స్ కావాలంటే మీరు ఫస్ట్ టైం అన్న టోకెన్ అమౌంట్ ఇస్తే మేము ఢిల్లీలో తిరిగి వెహికల్ సెర్చ్ చేసి మీకు అప్ప చెప్తాం. ఊరికనే ఫోన్ చేసి అన్న నాకు ఆ బండి చూడు ఈ బండి చూడు అంటే తిరగలేను, దయచేసి ఏమనుకోవద్దు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. ఒకసారి బండి చుట్టూ చూపెట్టు, మన బండ్లు కూడా చూపెట్టు. అది బై రోడ్ వచ్చింది కదా అన్న. రైట్, పేపర్లు జాగ్రత్త, మిస్ అయితే మాత్రం ఏం చేయలేము. కీసు రెండు రెండు ఓపెన్ చేసుకో. పోయినసారి ఒకటి అయిపోయింది.
మూడు వెహికల్స్ మనం బై రోడే తీసుకొచ్చినాం సార్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.